Lakshmi hospital Nagar Kurnool పట్టణంలోని మొట్టమొదటి స్త్రీల మరియు చిల్డ్రన్ హాస్పిటల్. గాంధీ హాస్పిటల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా అనుభవం కలిగిన doctor Shravani M B B S D G O D N B గారిచే ప్రసూతి మరియు స్త్రీలకు సంబంధించిన
నొప్పిలేని నార్మల్ మరియు సిజేరియన్ డెలివరీలు, పీసీఓడి, థైరాయిడ్ సమస్యలు, లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్సలు చేయబడును.
Ultrasound scanning, twenty four by seven lab and pharmacy సౌకర్యం కలదు. అన్ని సమస్యలకు వైద్య సేవలు అందించబడును.
సంప్రదించండి Lakshmi women's and children's hospital, H P gas road, bus stand back side, Nagar Kurnool.
Nagar Kurnool జిల్లాలో అధికారుల తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నిన్నటిదాకా ఓ నేతపై కస్సుబుస్సుమన్న వాళ్లే నేడు జీ హుజూర్ అంటున్నారు. ఆయన పైన, ఆయన అనుచరులపైన కేసులు పెట్టిన వారే ఆయనకు నేడు సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి. మారిన ఈ పరిస్థితుల్లో కొందరు అధికారులు తమ తలలు ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి. ఇక్కడ నుండి మరో చోటికి బదిలీ చేయించుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించారట.
దుర్మార్గంగా దుర్మార్గంగా రౌడీలను మించినటువంటి రౌడీలను మించినటువంటి ఎస్ఐలు తెచ్చిపెట్టుకొని జీతం నీకు జీతం అడుగుతున్నాడు. ఒక వెంకటరమణ కాదు, ఇంకోటి ఉన్నాడు సినిమాలో చిన్నమనుడు ఎక్కడాడు ఓబులండి రాయలసీమ. ఇంకోడు ఇంకోడు కోడలు ఎవడు ఉన్నది? కోడలు ఉన్నాడు ఎవడు? శేఖర్ రెడ్డి. ఇంకోడు కొత్తపల్లి వాడు రాజు. రాజు మాకు వ్యక్తిగత.
నిన్నటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క అన్నట్లు నేతలు. నిన్న వెయిటింగ్, నేడు వెల్కమ్లతో అధికారులు. ప్రజాస్వామ్యం పేరిట చేస్తున్న పర్ఫార్మెన్స్ సామాన్య జనుల్లో చర్చనీయాంశంగా మారింది. మా వాళ్లకు అన్యాయం జరుగుతుంది, కాస్త పట్టించుకోండి అంటూ విన్నపం చేసినా, అన్యాయాన్ని సహించేదే లేదు, ఎంతకైనా తెగించి పోరాటం చేస్తానంటూ ధర్నా చేసినా నేతలను పట్టించుకోలేదు. నీవు అడిగేదేంది, మేం చేసేదేంది, చల్ అంటూ తోసుకొని వెళ్లారు. నీవు గెలిచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు, ఏదైతే అది అయింది, నాకు పోస్టింగ్ ఇచ్చిన నేత చెప్పిందే పాటిస్తానంటూ పెడచెవిన పెడుతూ లాఠీ ఎత్తిన చేత్తోనే నేడు సెల్యూట్ చేస్తూ పెడచెవిన పెట్టిన వారు ఏం చెబుతారంటూ నేడు వినయం ఒలకబోస్తున్నారు. శాసనకర్తలు, ఎగ్జిక్యూటివ్, బ్యూరోక్రాట్ల మధ్య వేషం మార్చుకోకుండానే జరుగుతున్న ప్రజాస్వామ్య డ్రామా ఇది. నిన్న తూ చా అన్న నేతలే నేడు తూచా తప్పకుండా అన్నట్లు చేతులు కట్టుకుని వినయం ప్రదర్శిస్తుండడం, అపాయింట్మెంట్ కోసం వేచి ఉంచిన అధికారులు నేడు అదే వ్యక్తుల రాక కోసం పుష్పగుచ్చాలతో ఎదురుచూడడం నవ్వు పుట్టిస్తున్నది. మంచి చెడుల విశ్లేషణ లేదు. పదవిలో ఉన్న నేతలు, అధికారంలో ఎవరున్నా జీహుజూర్ అనే అధికారులు ప్రజాస్వామ్యాన్ని కోతి కొమ్మచ్చు ఆటలా మారుస్తున్నారన్న భావన ప్రజల్లో వ్యక్తమవుతుంది.
రాజ్యాంగం ఏం చెబుతుంది? విధి నిర్వహణ బాధ్యత చేపట్టినప్పుడు చేసిన శపథం ఏంటి అన్నది పాలకులు గాని అధికారులకు గాని కనీసం గుర్తైనా ఉందన్న ప్రశ్న ఇక్కడ తలెత్తుతుంది. రాజకీయ, వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీలు, ప్రభుత్వ అధికారులు ఆడుతున్న నాటక ప్రత్యక్ష ప్రసారం సామాన్యుడికి ఎలాంటి మెసేజ్ ఇస్తుందన్న ప్రశ్న ఉదయిస్తున్నది. వ్యవస్థపై ప్రజల్లో ఎలాంటి భావన నెలకొంటుంది? దాని ప్రభావం ఎలా ఉండబోతుందన్నది కామెంట్ రూపంలో తెలియచేయండి.